కెన్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలోని రేట్లు పెంచిందని, అధికారం రెండేళ్ళలో రెండు ఏళ్ళు అయినా మోయలేని భారం ప్రజలపై పడుతుందని ఆందోళనతో విపక్షాలు చేస్తున్న ఆరోపణలు అనమాట. వీళ్ళు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించిందనమాట. ఎందుకంటే విపక్ష బీజేపీ జేడీయూలు సిద్ధమవుతున్నాయి అనమాట. రెండు వేల ఇరవై మూడు మేలో జరిగిన ఎన్నికల్లో కర్ణాటక ప్రజలు కాంగ్రెస్కు నూట ముప్పై సీట్లు, అంటే రెండు వందల ఇరవై నాలుగు సీట్లతోటి సీట్లలోని నూట ముప్పై ఐదు సీట్లు ఇచ్చి పూర్తి మెజారిటీగా అధికారాన్ని అప్పగించారనమాట. ఈ రెండేళ్ల వ్యవధిలోనే సిద్ధు సర్కారు డీజిల్, విద్యుత్, మెట్రో, ఆర్టీసీ, ప్రైవేట్ బస్సుల ఛార్జీలు, పాలు, పెరుగు, నీటి బిల్లులు, ఆఖరికి చెత్త ఛార్జీలు కూడా దారుణంగా పెంచేసిందని, ప్రజలు అదనపు భారం వేసిందని, ఇప్పటికే ద్రవ్యోల్బణం కారణంగా కింద మీద అవుతున్న పేద మధ్యతరగతి ప్రజలు ఈ పెంచిన తగ్గట్టుగా తట్టుకోలేకపోతున్నారని వాదిస్తున్నారన్నమాట. ఇప్పుడు కర్ణాటక రాష్ట్ర కాంట్రాక్ట్ అసోసియేషన్ మరోసారి అధికార కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర ఆరోపణలు చేసిందన్నమాట. ప్రభుత్వ శాఖలో ఇతరుల జోక్యం ఎక్కువైందని ఆరోపిస్తూ సిద్ధరామయ్య నేతృత్వంలోని మంత్రుల బంధువులపై నేరుగా ఆరోపణలు గుప్పిందన్నమాట. కాంగ్రెస్ పాలనలో అవినీతి తారాస్థాయి చేరుకుందని, వారు గత బీజేపీ పాలన కన్నా దారుణంగా వ్యవహరిస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు డి మంజునాథ్ కూడా ఆరోపించారు. గత బీజేపీ ప్రభుత్వం కన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ శాతం లంచాలు డిమాండ్ చేస్తున్నారని కూడా చెప్తున్నారన్నమాట. ఈ విషయమే తమ C M C M Siddaramaiah, deputy C M Shivarao శివకుమార్ని కూడా దృష్టికి తీసుకుని వెళ్తామని ఆయన చెప్పారన్నమాట. ఇప్పుడు కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ పార్టీ రేట్లు ఎలాగున్నాయంటే, ఏ ఆల్కహాల్ మద్యంపై ఇరవై శాతం, బీరుపై పది శాతం పన్ను పెంచింది. బస్ ఛార్జీలు బిఎంటీఎస్సీపై పదిహేను శాతం వరకు, కేఎస్ఆర్టీసీలో బిఎస్డిపి పదిహేను శాతం వరకు ధరలు పెంచింది. ఆటోలు, ఇతర వాణిజ్య వాహనాలపై రవాణా పన్ను కూడా పెంచింది. రెండు రెండు రూపాయలు డీజిల్ పెంపు కూడా పెంచింది. యూనిట్ ధర ముప్పై ఆరు పైసలు ఫిక్స్డ్ ఛార్జీలు కూడా ఎలక్ట్రిసిటీలు పెంచింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పెట్రోల్ డీజిల్ ధర లీటర్కు మూడు రూపాయలు పెంచింది. పార్సిల్పై పదిహేను నుంచి ముప్పై శాతం పెంచింది. లగ్జరీ క్యాబ్ల ఛార్జీలు కూడా పెంచింది. ఈ విద్యుత్, నీటి ధరలు కూడా పెంచింది. బస్ ఛార్జీలు, ప్రైవేట్ బస్ ఛార్జీలు కూడా పెంచింది పెరిగాయి. ప్రైవేట్ కాలేజీల ఫీజులు కూడా బాగా పెరిగాయి. ఇరవై ఐదు లక్షల పై ఉన్న విలువ ఉన్న ఈవీలపై కూడా పది శాతం పన్ను విధిస్తున్నారు. మెట్రోలను రైలు ఛార్జీలు డెబ్బై పర్సెంట్ పెరిగాయి. నందిని పాలు, పెరుగు లీటర్కు నాలుగు రూపాయలు పెరిగింది. సినిమా టికెట్లపై రెండు శాతం అదనపు సెస్ విధిస్తున్నారు. వాణిజ్య నివాస ప్రాంతాల్లో ఛార్జింగ్ ఛార్జీలు ఛార్జీలు కూడా పార్కింగ్ ఛార్జీలు కూడా బాగా పెరిగాయి. ఫీజు పెంపు తద్వారా అధికమైన నిర్మాణ భారం కూడా పెరుగుతుందన్నమాట. అగ్రిమెంట్ల స్టాంప్ డ్యూటీ రెండు వందల నుంచి రెండు వందల ఐదు వందల శాతం వరకు పెంచారు.
సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పన్ను ఆస్తుల పన్నుకు జత చేశారన్నమాట. ఎయిర్పోర్ట్ రోడ్ సహా హైవేలపై మూడు నుంచి ఐదు శాతం ఛార్జీలు పెంచారు. ఎల్పిజిపై ఐదు యాభై రూపాయలు కేంద్రం కన్నా ఐదు యాభై రూపాయలు పెంచారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. వాటర్ ఛార్జీలు కూడా పెరిగాయి. ఓపీడీ ల్యాబ్ ఛార్జీలు కూడాను యాభై నుంచి వంద శాతం పెంచారు. అంటే అలాగే కూరగాయలు, పండ్లు, స్కూల్ ఫీజుల పెంపు జాతీయ సగటు మూడు పాయింట్ ఆరు శాతం ఉంటే రాష్ట్రంలోనే నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉందన్నమాట. దీనివల్ల అధిక ద్రవ్యోల్బణం వస్తుందన్నమాట. అలాగే జొమాటో, అమెజాన్, ర్యాపిడో ఇతరుల గిగ్ వర్కర్ల ఫండ్ కోసం ఐదు శాతం సుంకం కూడా విధిస్తున్నారు. ఇది కర్ణాటక కాంగ్రెస్పై వస్తున్న ఆరోపణలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.